Hi friends, welcome back to our channel Thajajobsinfo. Friends, railway శాఖలో అసిస్టెంట్ లోకో పైలట్ కొత్త ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. 2024 సంవత్సరానికి సంబంధించినటువంటి assistant loco pilot recruitment process కొనసాగుతూ ఉండగానే మరలా అసిస్టెంట్ లోకో పైలట్ కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకి నోటిఫికేషన్ రైల్వే శాఖ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయింది. మరి నోటిఫికేషన్లో 9970 ఉద్యోగాలను భర్తీ చేస్తున్నట్లు మనకి తెలియజేస్తూ ఉన్నారు. అయితే వీరికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ గురించి, ఇంకా ఏ ఏ జోన్లో ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకి ఈ నోటిఫికేషన్ చాలా చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ అండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు, Government of India, Ministry of Railways, Railway Board అనమాట. సో మనకి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో చాలా మందికి డౌట్ రావచ్చు, already assistant loco pilot recruitment process కొనసాగుతూ ఉంది కదా, స్టేజ్ 1 స్టేజ్ 2 ఇంకా దానికి సంబంధించిన అప్డేట్స్ కంప్లీట్ అవ్వలేదు, మరలా ఈ కొత్త ఉద్యోగాలు ఏంటి అని చెప్పి చాలా మందికి డౌట్ రావచ్చు. అయితే మనకి మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 2025 నోటిఫికేషన్లో భాగంగా 9970 ఉద్యోగాలను భర్తీ చేసేందుకు, అసిస్టెంట్ లోకో పైలట్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ మనకి రిలీజ్ అయింది. అయితే షార్ట్ నోటీస్ ద్వారా ఏ ఏ జోన్లో ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారో మనకి ఈ షార్ట్ నోటీస్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు, Indent of vacancies assistant loco pilots for notification in 2025 అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఏ ఏ జోన్లో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారో కూడా మనకి క్లియర్గా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించి చూసినట్లయితే సౌత్ సెంట్రల్ రైల్వే సంబంధించి కూడా 989 ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మరి గత ప్రీవియస్ నోటిఫికేషన్స్లో మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి ఐటీఐ లేదా డిప్లొమా లేదా బీటెక్, ఇంకా అంతకుమించి ఎంటెక్ క్వాలిఫికేషన్స్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించారు. ఏజ్ లిమిట్ చూసినట్లయితే 18 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాల వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా రిజర్వేషన్ ప్రకారంగా కూడా సీట్లకి అభ్యర్థులకి ఏజ్లో రిలాక్సేషన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో ఈ నోటిఫికేషన్ యొక్క ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో ఏఎల్పీకి సంబంధించి వారికైతే ఇది ఒక చక్కటి అవకాశం అయితే తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఆన్లైన్ అప్లికేషన్ డేట్స్ సంబంధించి కానీ ఇంకా దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కానీ మనకి అఫీషియల్గా రావాల్సి ఉంది. వచ్చిన వెంటనే మరొక వీడియో చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు తీసుకొస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుంటారు. అలాగే రైల్వేకి సంబంధించి ఎటువంటి ఉద్యోగం సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మన ఛానల్లో తీసుకొస్తుంటాను. సో ఛానల్ ఫాలో అవుతున్న ఫ్రెండ్ ఎటువంటి అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. సో అలాగనే ఈ నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని వచ్చేసి మా టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగనే అఫీషియల్ వెబ్సైట్ లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్గా రైల్వే శాఖ నుంచి రిలీజ్ అయినటువంటి అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారు కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.